సినిమాలో డీ గ్లామర్ రోల్లో నటించి మెప్పించింది. అలాగే ఈ సినిమాలో తన అందంతోనూ కవ్వించింది. కాంతార సినిమా తర్వాత దర్శకుడు వివేక్ అగ్నిహోత్రి తెరకెక్కించిన బాలీవుడ్ చిత్రం the vaccine వార్లో కూడా నటించింది. ఈ సినిమా కూడా మంచి ఘన విజయాన్ని సాధించింది. దీంతో ఈ చిన్నదానికి ఆఫర్స్ పెరిగాయి. కన్నడ భాషలో వరుసగా సినిమాలు చేస్తూ బిజీ హీరోయిన్ గా మారిపోయింది. కాంతార సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న అందాల భామ sapthami gowda. కన్నడ భాషలో సినిమాలు చేసిన ఈ ముద్దుగుమ్మ కాంతార సినిమాతో ఫేమస్ అయింది. ఈ సినిమాలో డీ గ్లామర్ రోల్లో నటించి మెప్పించింది. అలాగే ఈ సినిమాలో తనదైన అందంతో కవ్వించింది. కాంతార సినిమా తర్వాత దర్శకుడు వివేక్ అగ్నిహోత్ర తెరకెక్కించిన బాలీవుడ్ చిత్రం the vaccine వార్లో కూడా నటించింది. ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. దీంతో ఈ ముద్దుగుమ్మకి ఆఫర్స్ పెరిగాయి. కన్నడ భాషలో వరుసగా సినిమాలు చేస్తూ బిజీ హీరోయిన్ గా మారిపోయింది. ఇది ఇలా ఉంటే తాజాగా ఓ హీరో భార్యపై కేసు వేసింది sapthami gowda. ఓ హీరో భార్య తనపై తప్పుడు ప్రచారం చేస్తుందని sapthami gowda కోర్టులో కేసు వేశారు. ఇంతకు అసలేం జరిగిందంటే, కన్నడ ఇండస్ట్రీలో విడాకుల హవా నడుస్తోంది. చాలా మంది స్టార్ కపుల్స్ ఈ మధ్య కాలంలో విడాకులు తీసుకుంటున్నారు. అలాగే శివరాజ్ కుమార్ ఫ్యామిలీకి చెందిన యువరాజ్ కుమార్ కూడా తన భార్య నుంచి విడాకులు కోరాడు. తన భార్య తనను వేధిస్తుందని, తనకు విడాకులు ఇప్పించాలని కోరాడు. యువరాజ్ అలాగే ఆయన భార్య శ్రీదేవి ఒకరిపై ఒకరు ఆరోపిస్తూ ఫ్యామిలీ కోర్టులో విడాకుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ క్రమంలోనే యువరాజ్ భార్య శ్రీదేవి మీడియా ముందు షాకింగ్ విషయాలు చెప్పుకొచ్చింది. తన భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని బాంబు పేల్చింది. అలాగే హీరోయిన్ సప్తమి గౌడను ఈ కేసులోకి లాగిందామె. sapthami gowda యువరాజ్ ప్రేమలో ఉన్నారని ఆరోపించింది. శ్రీదేవి భైరప్ప అమెరికా వెళ్ళినప్పుడు యువ సప్తమి కలిసి జీవించారని ఆరోపించిందామె. దీనిపై సప్తమి సీరియస్ అయింది. sapthami gowda శ్రీదేవి భైరప్పలపై కోర్టులో కేసు వేశారు. శ్రీదేవి భైరప్ప తన పరువుకు నష్టం కలిగించే ఆరోపణలు చేయకుండా నిషేధం విధించాలని కోర్టును కోరిందామె. sapthami gowda శ్రీదేవి భైరప్పపై కోర్టులో కేసు వేశారు. శ్రీదేవి తనపై నెగటివ్ స్టేట్మెంట్ ఇచ్చిందని, తప్పుడు ఆరోపణలు చేసిందని సప్తమి ఆరోపించింది. శ్రీదేవి భైరప్ప పరువు నష్టం కలిగించే ప్రకటనలు చేసినందుకు ఆమె నిషేధం విధించాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేసింది. దీంతో శ్రీదేవి భైరప్పకు నోటీసులు జారీ చేయాలని బెంగళూరు సివిల్ కోర్టు ఆదేశించింది. సినిమాలో డీ గ్లామర్ రోల్లో నటించి మెప్పించింది. అలాగే ఈ సినిమాలో తన అందంతోనూ కవ్వించింది. కాంతార సినిమా తర్వాత దర్శకుడు వివేక్ అగ్నిహోత్రి తెరకెక్కించిన బాలీవుడ్ చిత్రం the vaccine వార్లో కూడా నటించింది. ఈ సినిమా కూడా మంచి ఘన విజయాన్ని సాధించింది. దీంతో ఈ చిన్నదానికి ఆఫర్స్ పెరిగాయి. కన్నడ భాషలో వరుసగా సినిమాలు చేస్తూ బిజీ హీరోయిన్ గా మారిపోయింది.
కాంతార సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న అందాల భామ sapthami gowda. కన్నడ భాషలో సినిమాలు చేసిన ఈ ముద్దుగుమ్మ కాంతార సినిమాతో ఫేమస్ అయింది. ఈ సినిమాలో డీ గ్లామర్ రోల్లో నటించి మెప్పించింది. అలాగే ఈ సినిమాలో తనదైన అందంతో కవ్వించింది. కాంతార సినిమా తర్వాత దర్శకుడు వివేక్ అగ్నిహోత్ర తెరకెక్కించిన బాలీవుడ్ చిత్రం the vaccine వార్లో కూడా నటించింది. ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. దీంతో ఈ ముద్దుగుమ్మకి ఆఫర్స్ పెరిగాయి. కన్నడ భాషలో వరుసగా సినిమాలు చేస్తూ బిజీ హీరోయిన్ గా మారిపోయింది. ఇది ఇలా ఉంటే తాజాగా ఓ హీరో భార్యపై కేసు వేసింది sapthami gowda. ఓ హీరో భార్య తనపై తప్పుడు ప్రచారం చేస్తుందని sapthami gowda కోర్టులో కేసు వేశారు. ఇంతకు అసలేం జరిగిందంటే, కన్నడ ఇండస్ట్రీలో విడాకుల హవా నడుస్తోంది. చాలా మంది స్టార్ కపుల్స్ ఈ మధ్యకాలంలో విడాకులు తీసుకుంటున్నారు. అలాగే శివరాజ్ కుమార్ ఫ్యామిలీకి చెందిన యువరాజ్ కుమార్ కూడా తన భార్య నుంచి విడాకులు కోరాడు. తన భార్య తనను వేధిస్తుందని, తనకు విడాకులు ఇప్పించాలని కోరాడు. యువరాజ్ అలాగే ఆయన భార్య శ్రీదేవి ఒకరిపై ఒకరు ఆరోపిస్తూ ఫ్యామిలీ కోర్టులో విడాకుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ క్రమంలోనే యువరాజ్ భార్య శ్రీదేవి మీడియా ముందు షాకింగ్ విషయాలు చెప్పుకొచ్చింది. తన భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని బాంబు పేల్చింది. అలాగే హీరోయిన్ సప్తమి గౌడను ఈ కేసులోకి లాగిందామె. sapthami gowda యువరాజ్ ప్రేమలో ఉన్నారని ఆరోపించింది. శ్రీదేవి భైరప్ప అమెరికా వెళ్ళినప్పుడు యువ సప్తమి కలిసి జీవించారని ఆరోపించిందామె. దీనిపై సప్తమి సీరియస్ అయింది. sapthami gowda శ్రీదేవి భైరప్పలపై కోర్టులో కేసు వేశారు. శ్రీదేవి భైరప్ప తన పరువుకు నష్టం కలిగించే ఆరోపణలు చేయకుండా నిషేధం విధించాలని కోర్టును కోరిందామె. sapthami gowda శ్రీదేవి భైరప్పపై కోర్టులో కేసు వేశారు. శ్రీదేవి తనపై నెగటివ్ స్టేట్మెంట్ ఇచ్చిందని, తప్పుడు ఆరోపణలు చేసిందని సప్తమి ఆరోపించింది. శ్రీదేవి భైరప్ప పరువు నష్టం కలిగించే ప్రకటనలు చేసినందుకు ఆమె నిషేధం విధించాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేసింది. దీంతో శ్రీదేవి భైరప్పకు నోటీసులు జారీ చేయాలని బెంగళూరు సివిల్ కోర్టు ఆదేశించింది.